Welcome to K G R Logics. ఈరోజు మనం ఈ వీడియోలో పేపర్ ఫోల్డింగ్ అనే కాన్సెప్ట్ చెప్పుకోబోతున్నాం. పేపర్ ఫోల్డింగ్ అనే టాపిక్ నుండి ఖచ్చితంగా మనకి రైల్వే ఎగ్జామ్స్లో కానీ ఎస్ఎస్సి రిలేటెడ్ ఎగ్జామ్స్లో కానీ ఒక క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. చాలామంది ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయకుండా స్కిప్ చేసేస్తూ ఉంటారు. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇలాంటి క్వశ్చన్స్ అనమాట అడుగుతూ ఉంటారు. చాలామందికి ఇది చాలా ఈజీగా వచ్చేస్తుంది ఆన్సర్ అని తెలియక స్కిప్ చేసేస్తారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. సో ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇది ఒక పేపర్ అనమాట. ఈ పేపర్ని ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పేపర్ తీసుకుంటాను చూడండి. ఇదిగో ఇది ఒక పేపర్, సేమ్ ఈ పేపర్ అనుకోండి. ఈ పేపర్ని ఏం చేస్తున్నాడు, ఇలా ఎడ క్రిందకి మడుస్తున్నాడు అనమాట, ఎడం వైపుకి. సో ఈ విధంగా మడిచాడు, క్రింద క్రింద నుండి ఎడం వైపుకి ఇటువైపుకి లెఫ్ట్ సైడ్కి మడిచాడు అనమాట. ఆ తర్వాత ఏం చేశాడు, ఇక్కడ ఈ ఈ ఫోటోలో చూస్తే ఏం అర్థమవుతుంది మీకు. నెక్స్ట్ కింద వైపుకు ఇలా మడిచాడు అనమాట, క్రింద వైపుకు ఇలా మడిచాడు. సో ఇలా మడిచిన తర్వాత ఇక్కడ మనకి కొన్ని సింబల్స్ ఇచ్చాడు. వీటి మీదవి ఏమేమి ఇచ్చాడు, సర్కిల్ సింబల్ ఒకటి ఇచ్చాడు, నెక్స్ట్ ట్రయాంగిల్ సింబల్ కూడా ఇచ్చాడు, నెక్స్ట్ ఇది ఒక సింబల్ ఇచ్చాడు. అయితే ఇప్పుడు ఏం అడుగుతున్నాడంటే ఎక్కడ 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 ఏం సింబల్స్ వస్తాయి, ఎలా వస్తాయి అని అడుగుతున్నాడు. అదే క్వశ్చన్ అనమాట. ఇలాంటి క్వశ్చన్స్ చాలాసార్లు అడగడం జరిగింది. అయితే ఇప్పుడు మనం చూద్దాం దీని ఆన్సర్ ఎలా వస్తుందని. ఇప్పుడు ఇందాక ఏ విధంగా చేసామో ఆ విధంగా మళ్ళీ రివర్స్లో వచ్చేద్దాం. ఇందాక వెనక్కి మడత పెట్టాం కదా, ఇప్పుడు రివర్స్ వచ్చేస్తున్నాం. సో కిందకి మడత పెట్టాం కదా, కింద వెళ్ళి లెఫ్ట్ సైడు, సో ఇది రివర్స్ వచ్చేస్తుంది. మీరు బాగా గమనించినట్లుగా అయితే ఇక్కడ చూడండి అచ్చులు కనిపిస్తున్నాయా? మీరు బాగా గమనించినట్లయితే ఇక్కడ అచ్చులు కనిపిస్తాయి చూడండి. సో అచ్చుల మీద అలాగా రాద్దాం. సో ఇక్కడ మనకి ఏమచ్చు, ఈ అచ్చు కనిపించింది. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ట్రయాంగిల్, నెక్స్ట్ ఇక్కడ సర్కిల్. సో ఈ విధంగా వస్తుందన్నమాట ఈ ఇమేజ్ అనేది, ఆన్సర్ అనేది ఇది అవుతుంది. సో ఈ విధంగా మనము అక్కడ పేపర్ మడతపెట్టి ఎగ్జామ్లో అయితే అస్సలు చేయలేం కదా, ఆన్లైన్ ఎగ్జామ్ కదా. పేపర్ ఇస్తారు కానీ పేపర్ చింపేసి మడతపెట్టి చేయడానికి అవకాశం ఉంటే చేయొచ్చు, కానీ మనకి అంత అవకాశం ఉండకపోవచ్చు. అందువల్ల నేను చాలా సింపుల్ ట్రిక్ చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. సో ఆన్సర్ అయితే ఇదే ఖచ్చితంగా, కానీ మనం ఇలా పేపర్ మడతపెట్టి చేయలేం. అందువల్ల మీకు ఒక సింపుల్ ట్రిక్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో మనకి ఇక్కడ ఏమి ఇచ్చాడు, ఒక పట్టికలోనివి ఇచ్చాడు సింబల్స్. సో మనకి ఈ రెండు గమనించినట్లయితే లెఫ్ట్ సైడ్కి ఉన్నాయి. సో దాని పక్కనున్న పట్టికలోనికి చూసుకున్నప్పటికైతే అవి రైట్ సైడ్కి వస్తాయి అన్నమాట. చూడండి, రైట్ సైడ్కి వస్తాయి. సో ఇది రైట్ సైడ్కి వచ్చింది, ఇది కూడా రైట్ సైడ్కి వస్తుంది. సో సింబల్స్లో ఎటువంటి మార్పు ఉండదు. నెక్స్ట్ ఇది ఇటువైపు ఇటువైపుకు ఉంది, రైట్ సైడ్కి ఉంది. ఇది ఎటువైపుకు ఉంది, రైట్ సైడ్కి ఉంది. మరి ఎటు నుంచి వచ్చేది లెఫ్ట్ సైడ్కి ఉంటుంది. సో ఇక్కడ ఏం అర్థమైంది మీకు? లెఫ్ట్ ఉండేది రైట్ ఉంటుంది, రైట్ ఉండేది లెఫ్ట్ ఉంటుంది. సో ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. క్రింద వాల్యూస్ అనేవి ఇలా మారుతాయి అనమాట, క్రింద సింబల్స్. మరి పై సింబల్స్ ఎలా మారుతాయి అంటే బాగా గమనించినట్లుగా అయితే పై సింబల్స్ ఎలా మారాయి, ఇక్కడ చూడండి ట్రయాంగిల్ ఉంది. ఈ ట్రయాంగిల్ అనేది ఈ పట్టికలో ట్రయాంగిల్ అనేది క్రిందకు ఉంది, కానీ పైదానికి చూసుకున్నట్లయితే పైకి ఉంటుంది అనమాట. అది కూడా రివర్స్లో ఉంటుంది. మీకు అర్థమవుతుందే? ఈ పట్టికలో క్రిందకు ఉంది ఈ ట్రయాంగిల్, కానీ పై పట్టికలోకి వెళ్ళేటప్పటికి పైకి వెళ్తుంది, రివర్స్లో వస్తుంది. సో ఈ పట్టికలో ఇది పైకి ఉంది, కానీ పై పట్టికలో క్రిందకు వస్తుంది. సో మిడిల్లో ఉండేది ఇప్పుడు మిడిల్లోనే ఉంటుంది. ఇది చేంజ్ అవుతుంది, కానీ రెండు పక్కల ఒకేలా ఉంది కదా, మనకి చేంజింగ్ అనేది కనిపించదు. నెక్స్ట్ ఇది చూడండి, సేమ్. ఒకవేళ ఇక్కడ ఇక్కడ ఇలా యారో మార్క్ ఉందనుకో ఈ ఈ ప్లేస్లోన, అప్పుడు అక్కడికి వెళ్ళేటప్పటికి ఇలా అయిపోతుంది, చేంజ్ అవుతుంది. కానీ ఇక్కడ మొత్తం ఒకే ఆకారంలో ఉంది కాబట్టి మీకు చేంజింగ్ అనేది కనిపించదు. నెక్స్ట్ ఇది చూడండి, ఇది క్రిందకు ఉంది, అక్కడికి వెళ్ళేటప్పటికి పైకి వెళ్తుంది, రివర్స్లో అవుతుంది. నెక్స్ట్ ఇది సేమ్, ఇది పైకి ఉంది కదా ఈ పట్టికలో, కానీ ఈ పట్టికలోకి వచ్చేటప్పటికి కిందకు వస్తుంది. సో ఆన్సర్ అనేది ఈ విధంగా మనం పెట్టచ్చు. ఈ ప్లేస్లో మనము కొన్ని సింబల్స్ మార్చేసి చూద్దాం. కొన్ని సింబల్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా, మీకు అర్థం కాకపోవచ్చు. అలాంటి సింబల్స్ కూడా ఎలా మార్చొచ్చు, ఎలా మారుతాయి అనేది ఇప్పుడు గమనిద్దాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు అదే ప్లేస్లో ఎలాంటి సింబల్స్ వస్తే ఎలా చేయాలి. మనం ఇందాక ఏం చెప్పుకున్నాం, ఇది ఎటువైపుకు ఉంది, రైట్ సైడ్కి ఉంది ఇది. సో ఇటువైపుకి వచ్చేటప్పటికి లెఫ్ట్ సైడ్కి రావాలి. సో లెఫ్ట్ సైడ్కి ఈ విధంగా వస్తుంది అనమాట, అంతే, లెఫ్ట్ సైడ్కి వస్తుంది. సో ఇది వై ఇది ఎటువైపుకు ఉంది, రైట్ సైడ్కి ఉంది. సో ఇటువైపుకి వచ్చేటప్పటికి లెఫ్ట్ సైడ్కి రావాలి. సో ఈ విధంగా లెఫ్ట్ సైడ్కి వస్తుంది. నెక్స్ట్ ఈ యారో మార్క్ చూడండి, యారో మార్కు మిడిల్లో ఉంది, సో మిడిల్లోనే ఉంటుంది, ఎటువంటి మార్పు ఉండదు. ఈ రెండు చూడండి, ఇది ఎటువైపుకి చూపిస్తుంది, ఇది ఈ భాగము ఈ భాగము మనకి రైట్ సైడ్కి ఉంది. సో ఇక్కడికి వచ్చేటప్పటికి లెఫ్ట్ సైడ్కి రావాలి. మీకు అర్థమవుతుందా ఈ విధంగా. అదేవిధంగా ఇది చూడండి, ఇది కూడా రైట్ సైడ్కి చూపిస్తుంది, ఇక్కడికి వచ్చేటప్పటికి లెఫ్ట్ సైడ్కి రావాలి. సో లెఫ్ట్ సైడ్ అంటే ఈ విధంగా అనమాట. సో మీకు అర్థమవుతుందా? సో ఈ విధంగా పక్కనున్నవనే మారుతాయి. మరి పైనున్నవి ఎలా మారుతాయి అనేది ఇప్పుడు గమనిద్దాం. సో పైనున్నవి ఇక్కడ ఈ పట్టికలో ఈ పట్టికలో ఈ సింబల్ ఎక్కడుంది? పట్టిక కింద భాగాన ఉంది. సో ఇది పైకి వెళ్తుంది అనమాట. ఈ సింబలు పైకి వెళ్తుంది, పైకి వెళ్ళి రివర్స్ అవుతుంది. సో ఇది ఇలా ఉంది కదా, పైకి వెళ్ళి రివర్స్ అవుతుంది అంటే ఇలా అవుతుంది అనమాట. పైకి వెళ్ళి రివర్స్ అవుతుంది. సో నెక్స్ట్ ఇది కూడా ఇక్కడికి వెళ్ళేటప్పటికి రివర్స్ అవుతుంది అనమాట. సో రివర్స్ అంటే ఈ విధంగా అవుతుంది. చూడండి, ఈ గీతకి ఈ గీత సెట్ అయింది కదా. సో ఇక్కడ కూడా సేమ్ ఇలానే ఉంటుంది, కాకపోతే రివర్స్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, యారో మార్క్ కూడా రివర్స్ అవుతుంది, మిడిల్లోనే ఉంటుంది, కాకపోతే యారో మార్కు ఇలా ఉంటుంది అనమాట, యారో మార్కు. నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఇది ఈ పట్టికలో పై వైపున ఉంది. సో ఈ పట్టికకి వచ్చేటప్పటికి కింద వైపుకి వస్తుంది, రివర్స్ అవుతుంది. సో రివర్స్ అంటే ఏ విధంగా అవుతుందో చూద్దాం. ఇది గీతకి ఇలా ఉంది కదా, సో రివర్స్ అవుతుంది. సో రివర్స్ అంటే ఈ విధంగా ఈ విధంగా అవుతుంది. నెక్స్ట్ ఇది కూడా అంతే, రివర్స్ అవుతుంది. సో ఇక్కడ పైన ఉంది కదా పట్టికి, ఇక్కడికి వచ్చేటప్పుడు ఈ పట్టికి వచ్చేటప్పటికి పైన పట్టికి వచ్చేటప్పటికి కిందకు వస్తుంది. సో ఈ విధంగా రివర్స్ అవుతుంది. అంతే, చాలా సింపుల్. ఇది కూడా అంతే, మిడిల్లోది రివర్స్ అవుతుంది. సో ఇది ఇక్కడికి వస్తుంది, అంతే. ఇప్పుడు పైనున్నవి ఈ క్రిందకు వస్తాయి, ఈ పట్టికలో క్రిందకు వచ్చేటప్పుడు రివర్స్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా అవుతాయి. సో ఇలా మనము ఈజీగా చేయొచ్చు. సో ఇది మీకు అర్థమైనట్లుగా అయితే నేను ఇప్పుడు ఒక ఫైవ్ ఎగ్జాంపుల్స్ ఇస్తాను ప్రీవియస్ ఇయర్లో అడిగినవి. సో అవి మీరు ఆన్సర్ చేసి కామెంట్ చేయాలన్నమాట. చూడండి, ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటో కామెంట్ చేసి చెప్పండి. చాలా సింపుల్గా ఉంది కదా క్వశ్చన్, ఒకసారి చూడండి, ఆలోచించండి, ఆన్సర్ ఏంటో కామెంట్ చేసి చెప్పండి. అలాగే సెకండ్ క్వశ్చన్ ఒకసారి చూడండి. సెకండ్ క్వశ్చన్కి కూడా మీరే ఆన్సర్ చేయాలి, ఎందుకంటే నేను ఆల్రెడీ మీకు అన్నీ చెప్పేశాను కాబట్టి. థర్డ్ క్వశ్చన్, ఇది వన్ టూ త్రీ ఫోర్, ఈ ఫోర్ ఆప్షన్స్ అనమాట. మీరు కామెంట్ చేసేటప్పుడు ఆన్సర్ ఇలా ఆల్ఫాబెట్స్లో కాకుండా నెంబర్స్లో కామెంట్ చేయండి. సో ఇది ఒకటి చూడండి. నెక్స్ట్ ఇది ఒకటి.
వీటన్నిటికీ ఆన్సర్ చేయాలన్నమాట మీరు. చాలా సింపుల్, కొద్దిగా ఆలోచిస్తే ఈజీగా ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. సో దీనికి కూడా ఆన్సర్ చేయండి. సో ఆన్సర్స్ అన్నీ కూడా కామెంట్ చేయండి. మీరు ఎన్ని కరెక్ట్గా చేస్తారో నేను చూస్తాను.